గడప దొక్కినాడు, జ్ఞానాన్ని వంచినాడు, జ్ఞాన జ్యోతి వెలిగినాడు. గాడ్గే బాబా చరిత వినరన్నా, ఓ జ్ఞానులారా, గాడ్గే బాబా ఘనత చూడరన్నా. గాడ్గే బాబా చరిత వినరన్నా, ఓ జ్ఞానులారా, గాడ్గే బాబా ఘనత చూడరన్నా. మహారాష్ట్రలో పుట్టినాడు, మానవత్వం ఉన్నవాడు, మహాజ్ఞానిగా నిలిచినాడు, మనుషులను మార్చినాడు, మానవీయ విలువ నేర్పినాడు, మహారుచిగా ఎదిగినాడు. గాడ్గే బాబా చరిత వినరన్నా, ఓ జ్ఞానులారా, గాడ్గే బాబా ఘనత చూడరన్నా. గాడ్గే బాబా చరిత వినరన్నా, ఓ జ్ఞానులారా, గాడ్గే బాబా చరిత చూడరన్నా. చాకలల్లో కులలో పుట్టిన సన్యాసిగా మారినాడు. చాకలల్లో కులలో పుట్టి సన్యాసిగా మారినాడు. చాలా జ్ఞానం పొందినాడు, చాలా కీర్తనలు వాడినాడు. సంఘాన్ని మార్చిన సంతు గాడ్గే బాబరన్న. గాడ్గే బాబా చరిత వినరన్నా, ఓ జ్ఞానులారా, గాడ్గే బాబా ఘనత చూడరన్నా. గాడ్గే బాబా చరిత వినరన్నా, ఓ జ్ఞానులారా, గాడ్గే బాబా ఘనత చూడరన్నా. జింగారేజీ తండ్రి గారు జీవిత సత్యం నేర్పినారు. జింగారేజీ తండ్రి గారు జీవిత సత్యం నేర్పినారు. సక్కుబాయి తల్లి గారు సంకీర్తన చెప్పినారు. సంఘాన్ని ఉద్ధరించే సంఘ సాక్షి ఇతడు రన్న. గాడ్గే బాబా చరిత వినరన్నా, ఓ జ్ఞానులారా, గాడ్గే బాబా చరిత గణరన్నా. గాడ్గే బాబా చరిత వినరన్నా, ఓ జ్ఞానులారా, గాడ్గే బాబా చరిత వినరన్నా. గుంతబాయి అర్ధాంగి గారు కుటుంబాన్ని చూసేవారు. గుంతబాయి అర్ధాంగి గారు కుటుంబాన్ని చూసేవారు. సన్యాసిగా మారిన బాబా సకల జనులకు చేసే బోధ, సర్వంగా పరిత్యాగ సమాజానికి చేసే బోధ. సర్వాన్ని విన వినరన్నాం, ఓ జ్ఞానులారా, గాడ్గే బాబా ఘనత చూడరన్నాం. గాడ్గే బాబా చరిత వినరన్నాం, ఓ జ్ఞానులారా, గాడ్గే బాబా ఘనత చూడరన్నాం. డేబూజీ బాబా పేరు, డేబూజీ బాబా పేరు దేశమంతా తిరిగినారు. దేహం దేహం ఒక్కటన్ను మనిషే దేవుడన్నాడు. మానవత్వం చూపిన మట్టి మనిషి డేబూజీ. గాడ్గే బాబా చరిత వినరన్నా, ఓ జ్ఞానులారా, గాడ్గే బాబా ఘనత చూడరన్నా.
గాడ్గే బాబా చరిత వినరన్నా, ఓ జ్ఞానులారా గాడ్గే బాబా ఘనత చూడరన్నా. పాఠశాలలు పెట్టినాడు, ఆసుపత్రులు కట్టినాడు, పాఠశాలలు పెట్టినాడు, ఆసుపత్రులు కట్టినాడు, అనాథాశ్రమం పెట్టినాడు, పెదల కన్నం మంచినాడు, కుష్టి వ్యాధి వ్యక్తులకు సేవ చేసిన గొప్ప వ్యక్తి, వికలాంగులకు అండగున్న పెద్ద మనిషి, అందులకు పెద్దన్న అయ్యిండు, అందరి జ్ఞానం మంచిండు. గాడ్గే బాబా చరిత వినరన్నా, ఓ జ్ఞానులారా గాడ్గే బాబా ఘనత వినరన్నా, గాడ్గే బాబా చరిత వినరన్నా, ఓ జ్ఞానులారా గాడ్గే బాబా ఘనత గనరన్నా. మట్టి చిప్ప ఓ చేత్తో పట్టినాడు, మట్టి చిప్ప ఓ చేత్తో పట్టినాడు, మరో చేత చీపురును పట్టినాడు, కీర్తలెన్నో చెప్పినాడు, చైతన్యం చేసినాడు, కీర్తి ప్రాస వందిన సంతు గాడ్గే బాబారన్న, గాడ్గే బాబా చరిత వినరన్నా, ఓ జ్ఞానులారా గాడ్గే బాబా ఘనత చూడరన్నా, గాడ్గే బాబా చరిత వినరన్నా, ఓ జ్ఞానులారా గాడ్గే బాబా ఘనత చూడరన్నా, ఓ జ్ఞానులారా గాడ్గే బాబా ఘనత వినరన్నా. ఆహా ఓహో.